శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో 3వ తేదీ, డిసెంబర్ 3వ తేదీ కృత్తికా పౌర్ణమి సందర్భంగా మన శ్రీ గంటావూరులో బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో పౌర్ణమి సందర్భంగా ఊంజల్ సేవ మరియు కృత్తికా దీపోత్సవము రెండు కార్యక్రమంలో మనము చేస్తున్నాము. అలానే ఆ రోజు పౌర్ణమి సందర్భంగా ఉదయం మన తిరుపతి గంగమ్మకి, అట్లే శ్రీ మారమ్మ దేవికి, ఇరువురికి పంచామృత అభిషేకము, సుగంధ ద్రవ్య అభిషేకము, విశేషమైనటువంటి పుష్పాలంకరణ సేవ, తరువాత విశేషమైనటువంటి మహామంగళారతి కార్యక్రమం జరుగుతుంది. అలానే తరువాత అన్నదానము, మహామంగళారతి అయిన తరువాత ఉదయం అన్నదానం జరుగుతుంది. అలానే సాయంకాలం 6 గంటలకి కృత్తికా జ్యోతి ప్రజ్వలన, 7 గంటలకి అమ్మవారి యొక్క ఊంజల్ సేవ అనే కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారికి ఊంజల్ సేవ అయిన తర్వాత మహామంగళారతి, అలానే విశేషమైనటువంటి మహామంగళారతి, అలా తరువాత తీర్థప్రసాద వినియోగము, అలానే అన్నదానం జరుగుతుంది. కావున భక్తాదులందరూ విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలానే ఇలా దీపోత్సవం మన పౌర్ణమి సందర్భంగా జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలకి ఆలయ కమిటీ చైర్మన్ అన్నగారు శ్రీ మురుగన్ అన్నగారు విశేషముగా అన్నదానం చేస్తున్నారు. అలానే కమిటీ సభ్యులు తిరుపతి గంగమ్మ దేవస్థానంలో మొట్టమొదటిసారిగా మనము ఈ కృత్తికా దీప ప్రజ్వలం చేస్తున్నాము. కావున చుట్టుపక్కల పలమనేరు, గంటావూరు చుట్టుపక్కల గ్రామ ప్రజలు, అనేక మంది భక్తాదులు విచ్చేసి కృత్తికా దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొని, ఊంజల్ సేవలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో ఇప్పుడు 12వ నెల 3వ తేదీ కార్తీక దీపం. కార్తీక దీపం రోజు, పౌర్ణమి రోజు కార్తీక దీపం ఊంజల్ సేవ. ప్రతి ఒక్క పౌర్ణమి లాగా ఈ నెల పౌర్ణమి కూడా ఊంజల్ సేవ ఉంటుంది. ఈ పౌర్ణమి విశేషం ఏమంటే, మన తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ మొట్టమొదటిసారిగా దీపం వెలిగిస్తున్నాము. దీపం వెలిగిస్తున్నాము. ఈ దీపం ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ విశేషంకి పాల్గొనాల్సిందిగా మా ఆలయ కమిటీ